ఇవాళ డివిజన్లలో ఎక్కడికి వెళ్ళినా కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం తను ముందు పోతున్నాడు. కోవూరు నగర్లో, అది నీ డివిజనే, కోవూరు నగర్ డివిజన్లో ఉన్నటువంటి పార్కుల్లో ఈ విధంగా అపరిశుభ్రత ఉంది, పందులు సంచరిస్తున్నాయి. నీ డివిజన్లోనే నీకు అభివృద్ధి చేసుకునేదానికి 5 సంవత్సరాల కాలం చాలడం లేదా అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు ప్రశ్నించినారు. అదేమన్నా పెద్ద విషయమా? నీది తప్పుంది కాబట్టి అన్నగారు పెద్దలు మాకు మంచి సలహా ఇచ్చినారు, మాకు ఇంకా కాలపరిమితి ఉంది, మేము డెవలప్మెంట్ చేసుకుంటామంటే అయిపోయా. నీ చేతిలో పనే, నువ్వు మేయర్ కదా. పైగా అధికారం చేతిలో పెట్టుకొని నీకు సీటు ఉంది, చాంబర్ ఉంది, కూర్చుండే ప్లేస్ ఉంది, ప్రజలకు సేవ చేసేదానికి ఆ పదవి ఇస్తే నీకు ఈ పదవి అలంకారప్రాయంగా పెట్టుకోవడం జరిగింది తప్ప ప్రజలకు ఉపయోగపడేదానికి కాదని చెప్పేసి నిన్న నువ్వు చేసిన వ్యాఖ్యలతోనే నిదర్శనం అయిపోయింది. ఎందుకంటే నీ మాట కనీసము ఒక పారిశుద్ధ కార్మికుడు కూడా మాట వినడం లేదు అనేటువంటి పద్ధతుల్లో అసహనాన్ని వ్యక్తం చేసినావు. పైగా ఈ రోజు నుంచినే నా పదవిని దించేయండి అని చెప్పేసి అస్త్ర సన్యాసం తీసుకునేదానికి కూడా సిద్ధపడుతున్నావు లాస్ట్కి. అంటే నేను చేయలేకపోతున్నాను ఈ పదవి, నన్ను దించేయండి అన్నట్లుంది. ఆల్రెడీ మీ పార్టీ గుర్తు, ఫ్యాన్ గుర్తు పైన పోటీ చేసి గెలుపొందిండేటువంటి 48 మంది కార్పొరేటర్లు ఎప్పుడెప్పుడు ఈ మేయర్ నుంచి ఇతన్ని తొలగించాలా అని చెప్పేసి వాళ్ళే సిద్ధంగా ఉన్నారు. ఆ విషయం నువ్వు తెలుసుకొనే నన్ను దింపండి, నన్ను దింపండి అని చెప్పేసి బాజా మోగిస్తున్నారు. అదేం పెద్ద ఆలస్యం ఏం కాదు, తొందరలోనే అవుతుంది. దానికి కూడా మీరు సమయం ఇవ్వండి ప్రజలకి. ఖచ్చితంగా మీ పదవి ఊడిపోతుంది, మీ వైసీపీ పార్టీ గుర్తు కూడా కనుమరుగవుతుంది. ఆల్రెడీ మేము గతంలో చెప్పాం, మీ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు బంగాళాఖాతంలో కలుపుతున్నారు అని. కలిపారుగా, మీరే తీర్పు చూసినారు. ఇన్ని స్థానాలు కూటమి ప్రభుత్వంకి వచ్చింది. ఎందుకు మీరు ఆ విధంగా తొక్కలాడుతున్నారో మీకు అర్థం కావడంలే. అదేవిధంగా మీ అంకుల్ స్క్రిప్ట్ ఇస్తాడు, నువ్వు చదువుతావు అని చెప్తే మళ్ళీ ఉన్న వాస్తవం అంతే కదా. అంకుల్ స్క్రిప్ట్ ఇవ్వకపోతే నువ్వు మాట్లాడేకి కూడా కాదు. ఎందుకంటే నిన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టినటువంటి వ్యక్తే మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి గారు. ఆయన ఏది చెప్తే నువ్వు అది పలుకుతావు, చిలక పలుకులు. పైగా మేము కొన్ని క్వశ్చన్లు అడగాలనుకున్నాం. పాపము నువ్వు మేయర్గా ఉండి చాలా డెవలప్మెంట్ చేసినావు కదా, మేము అడుగుతాం కొన్ని క్వశ్చన్లు, దానిలోకి నువ్వు సమాధానం చెప్పగలిగితే మేము కూడా ఒప్పుకుంటాం. స్క్రిప్ట్ లేకోకుండా స్క్రిప్ట్ తీసుకొనైనా చెప్పు, పర్లేదు, ఎవరితోన్నా స్క్రిప్ట్ తీసుకొని చెప్పు.
అభివృద్ధి అనంతపురంలో 1000 కోట్లకు పైగా ఖర్చు చేసి అభివృద్ధి చేశామని చెప్తున్నారు మేయర్ గారు. ఆ అవినీతి మాటున, ఆ అభివృద్ధి మాటున అవినీతి ఎంత, అది కూడా లెక్క వేసి చెప్పమని చెప్తున్నాం. మా ఎమ్మెల్యే గారు అధికారం వచ్చిన తర్వాత మంత్రి గారి దగ్గరికి, పురపాలక శాఖ మంత్రి దగ్గరికి పదే పదే 10 పర్యాయాలు కలుస్తున్నాం. ఎందుకు కలుస్తున్నామంటే ఈ అనంతపురం నగరంలో చిన్న వర్షాలకు కూడా వాగులు వంకలు మునిగి ప్రజలకు అసౌకర్యం కలుపుతున్నారని నడిమొంక మరువంక ఈ ప్రహారీ గోడల నిర్మాణము త్వరితగతిన చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి పురపాలక శాఖ మాత్యులకి అదేవిధంగా రామానాయుడు గారికి మేము కలిసాం. అందులో తప్పేముంది? దానికి మీ ఏడుపు ఎందుకు? మేయర్ గారికి ఎందుకండి ఏడుపు? అదేవిధంగా బళ్ళారి బైపాస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ నుంచి హైవేలకు కలిపారు. ఒక పెద్ద హైవే తెచ్చినామని చెప్పినారు. ఎన్ని వందల కోట్ల రూపాయలు, 300కు పైగా కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టినాము అంటున్నారు. రోడ్డు ఏ విధంగా ఉంది? బైపాస్ చక్కగా పోతుంది అండి అది రోడ్డు, మీరే చెప్పండి. దాంట్లో ఎంత వంకర టింకరగా రోడ్డు నిర్మాణం చేశారు. స్వయాన మీకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పండి. మీ సొంత బిల్డింగ్ని టవర్ క్లాక్కి దగ్గరగా ఉంది మీ సొంత బిల్డింగ్, మేయర్ గారు మీ సొంత బిల్డింగ్ని ఎందుకు హైవే వస్తా అంటే వెనకాల కట్టుకోవాలి కదా, ఎందుకు మీరు మీ బిల్డింగ్ని ఇంకా కొద్దిగా ముందుకు ఎందుకు జరిగారో ప్రజలకు సమాధానం చెప్పమని మేము క్వశ్చన్ వేస్తున్నాం. అదేవిధంగా నగరంలో దౌర్జన్యాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి అని చెప్తున్నారే. ఈ శ్రీనివాస హాస్పిటల్ సాయినగర్లో మరి ఏ పార్టీకి చెందిన వాళ్ళు ధ్వంసం చేశారండి? మీరే చెప్పండి. అదేవిధంగా మా 3వ డివిజన్లో స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కురుబ గోపిని ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడి చేశారండి? దానికి కూడా మీరే సమాధానం చెప్పండి. దాడులు మీరే చేస్తారు, దౌర్జన్యాలు మీరే చేస్తారు, పైగా కల్తీ మద్యం అన్నారు. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో బ్రాండెడ్ మద్యాన్ని దూరం చేసి కల్తీ మద్యాన్ని తీసుకొని వచ్చి
మద్యం ప్రియుల యొక్క ఆరోగ్యాలను పాడు చేసి వారి యొక్క భార్యల యొక్క తాలిబొట్లను తెంపిండేది మీరు కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కల్తీ మద్యానికి పేటెంట్ హక్కు వైసీపీ పార్టీ. అందుకనే ఇప్పుడు మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కల్తీ మద్యం పైన కూడా కేసు వేసి విచారణ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజా సమస్యలు, ఈ నగరంలో ప్రజా సమస్యలు ఉన్నాయని చెప్పి మాట్లాడితే టాపిక్ని డైవర్ట్ చేసి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తానేది మీరు కదా, దానికి మీరు సమాధానం చెప్పమని అడుగుతున్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు DAGGUPATI PRASAD గారు అధికారులకు ఫోన్ చేసి వైసీపీ నాయకులకు పని చేయొద్దండి అని చెప్పేసి హుకుం జారీ చేశారు అని చెప్పేసి మేయర్ గారు చెప్తున్నారు నిన్న పబ్లిక్గా మీటింగ్లో, ప్రెస్ మీట్లో. మీరు ఆ విధంగా చెప్పినప్పుడు
ఒక్క అధికారైనా కానీ ప్రజలకు నిజం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ విధంగా అధికారులకు చెప్పి ఉంటే మీరు ప్రజల ముందుకు పెట్టండి. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే ప్రజల ముందుకు అధికారులకు చెప్పినటువంటి వాయిస్ని మీరు బయట పెట్టమని చెప్తున్నాం. అదేవిధంగా డెవలప్మెంట్ విషయంలో కూడా పచ్చి అబద్ధాలు చెప్తున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు. ఎక్కడ కూడా వైసీపీ పాలనలో పని చేసిండేది లేదు. పైగా తను సామాజిక వర్గాన్ని కూడా నిన్న మాట్లాడుతూ పైకి తెచ్చాడు. మా మైనార్టీ సోదరులకు గత వైసీపీ పాలనలో పదవులు కట్టబెట్టడం జరిగింది. టీడీపీ పార్టీలో కానీ కూటమి ప్రభుత్వంలో కానీ మైనార్టీలకు నామినేటెడ్ పదవులు ఏమన్నా ఇచ్చారా, లేదంటే పదవులు ఇచ్చారా అని చెప్పి చెప్పారు. మేము ఒక్కటే అడుగుతున్నాం, మీ పార్టీలోనే మీకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులే కోడై కూస్తున్నారు. కష్టపడి జెండా పట్టుకున్నటువంటి వాళ్ళకి పదవులు ఇవ్వకుండా అనంత వెంకట్రామరెడ్డి అన్నగారి ఇంటి దగ్గర అతని చుట్టూరా తిరుగుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చినారని చెప్పేసి మీ పార్టీలో వాళ్ళే చెప్పడం వల్లనే ప్రజలు మీకు 23,000 ఓట్లతో ఓడించడం జరిగింది. మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు పబ్లిక్గా బహిరంగ ప్రదేశాల్లో చెప్తున్నారు. ఏ రోజు ఈ మేయర్ అనేటువంటి వ్యక్తి వసీం గారు ఏ రోజు వైసీపీ పార్టీ జెండా పట్టుకొని పోరాటం చేసినాడో ఒక ఫోటో చూపిండి, ఒక వీడియో చూపిండి అని వాళ్ళే అడుగుతున్నారు. మా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మంత్రుల దగ్గరికి వెళ్తున్నారు, అయినా పనులు జరగడమని మీరు అంటున్నారే. మేయర్ పదవి అనౌన్స్మెంట్ అయిన తర్వాత స్వయాన అధినేత దగ్గరికి మీ అంకుల్ గారు మిమ్మల్ని పిలుచుకొని పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో కూడా మా అనంతపూర్ ప్రజలందరికీ కూడా తెలుసు. నిజంగా మీరు పార్టీలో పనిచేసి ఉంటే ఎవరైనా కూడా అనుకుంటారు. సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మేము చెప్తున్నాం, మా పార్టీలో నారా హమారా మైనార్టీ సోదరులు మా వాళ్ళు అనేటువంటి లక్ష్యంతోనే ఇవాళ మైనార్టీ సోదరులకు హజ్జుకు వెళ్ళే వాళ్ళకు కానివ్వండి, ఇమాంలు మౌజాన్లకు అమౌంట్లు కానివ్వండి, షాదీ ఖానాలకు కానివ్వండి, అన్నీ కూడా సక్రమంగా చేస్తున్నారు. నామినేటెడ్ పదవుల్లో కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తున్నారు మైనార్టీ సోదరులకి. కానీ ఈనాడు కేవలం అధికారం దూరం అయ్యేతలికే ముసలి కన్నీరు కాలుస్తూ మైనార్టీ సోదరులను హక్కులు చేర్చుకునేదానికి కుటిల రాజకీయాలకు తెరలేపడం అది భావ్యం కాదని చెప్పేసి కూడా మేయర్ గారికి తెలియజేస్తున్నాం. ఇదే విధంగానే ప్రజలందరూ కూడా 1000 కోట్లకు పైగా అభివృద్ధి జరిగింటే అనంతపురం నగరం ఇట్లా ఉంటుందా? ఈరోజు మన కార్పొరేషన్ను ఇక్కడే ఉంటుంది. విదేశీ పర్యటనకు వెళ్ళారు, ఏం అనంతపూర్ని ఒరగబెట్టారో పాత్రికేయుల ముందరికి మీరే ప్రెస్ మీట్ పెట్టి మీరే చెప్పండి. ఎట్లుండే అనంతపూర్ అట్లే ఉంది, డెవలప్మెంట్ ఎక్కడా కాలే. మేము డెవలప్మెంట్ చేస్తామంటే మీ యొక్క ఏడుపులు ఎందుకో మాకు అర్థం కావడం లే. అందుకనే నగర మేయర్ గారికి మేము అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పమని చెప్తున్నాం. ముందుగా బైపాస్ మేము వేసామని చెప్తారు కదా, మీ బిల్డింగు మరి రోడ్డుకు ముందుకు వచ్చారా వెనక్కి వెళ్ళారా, దానికి స్పష్టంగా సమాధానం చెప్పండి. కుక్కలు పందులు మీ పాలకవర్గంలోనే మరి మైనార్టీ సోదరులు ఐఎంఎం బాషా గారు చెలుకోలు తీసుకొని బెల్ట్ తీసుకొని కొట్టుకున్నాడు మున్సిపల్ ఆఫీస్ ముందర. ఎందుకు కొట్టుకున్నాడు? కుక్కల బారిన పడి ప్రజలు చచ్చిపోతున్నారండి, కరుస్తున్నాయని చెప్పి ఒక మైనార్టీ సోదరుడు బెల్ట్ తీసుకొని గేటు కాడ కొట్టుకుంటే కూడా మేయర్ స్థానంలో ఉండి సోదరా నేను చేస్తానని చెప్పి బయటికి రాలే నువ్వు. అదేవిధంగా బాబా ఫక్రుద్దీన్ కార్పొరేటరు ఈరోజు మీరు పని చేయలేదని చెప్పి టీడీపీలోకి వచ్చి చేరినాడు. ఆ డివిజన్ కార్పొరేటరు మున్సిపల్ గేటు ముందర కూర్చున్నాడు. ఎందుకంటే పారిశుద్ధ్యం అధ్వాన్నంగా ఉంది, మీరు పని చేయలేదని చెప్పేసి గేటు ముందర కూర్చుంటే కనీసం బాబా ఫక్రుద్దీన్ నేనున్నా ఖచ్చితంగా పని చేస్తానని చెప్పేసి భరోసా ఇవ్వకుండా నువ్వు లోపల కూర్చున్నావు. ఇవన్నీ మీ మైనార్టీ సోదరులే రోడ్డుకి ఎక్కినారండి, అయినా నువ్వు పని చేయలే. అందుకనే మేయర్ గారు మేము అడిగినటువంటి ఈ క్వశ్చన్లకు సమాధానం చెప్పండి. ఖచ్చితంగా నువ్వు కోరుకుంటున్నట్లుగానే నీ సీటు కూడా ప్రజలే దించుతబోతున్నారు రాబోయే ఎన్నికల్లో. ఈరోజేమో తొందరగా దిగాలనుకుంటున్నావు నువ్వు, కానీ నువ్వే కావాలంటే అవిశ్వాస తీర్మానం పెట్టుకో. ఎంతమంది మీ కార్పొరేటర్లు నీకు ఓటేస్తారో నీకే తెలుస్తుంది, మీ అంకుల్ గారు కూడా తెలుస్తుంది. కష్టపడి పనిచేసే వాళ్ళకి ధర్మం ఎప్పుడూ కూడా గెలుస్తూనే ఉంటుంది. మీరేదో ప్రెస్ మీట్లు పెట్టి ఖండిస్తే మాత్రం కాదు. ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధితో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు పనిచేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రతి సమస్యకి పరిష్కారం చెప్తున్నారు. ఇప్పటికే అనేకమైనటువంటి అభివృద్ధి పనులకు కూడా అతను శంకుస్థాపనలు కూడా చేశారు. రాబోయే రోజుల్లో ఇంకొక విషయం మీకు గుర్తుపెట్టుకోవాలా, అనంత వెంకట్రామరెడ్డి గారు 19 ఎన్నికల ముందు నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేలేకపోతే 24లో వచ్చి ఓటు అడగనన్నాడు. కానీ ఆ మాటను పక్క పెట్టేసి మళ్ళా కూడా ఎన్నికలకు వచ్చినాడు. అందుకనే 23,000కు పైగా ఓట్ల మెజార్టీతో కూటమి అభ్యర్థి అయినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ని గెలిపించి ఇచ్చిన మాట తప్పితే ప్రజలు ఎట్లా తీర్పిస్తారో కూడా రుచి చూపించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం.